Guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేనైతే గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తున్నాను. చాలా ఈజీ అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు. బిగినర్స్ అన్నా ఒక టెన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా ఈజీగా అయిపో అయిపోతుంది. ఇది ఫ్రై టైప్లో ఉంటుంది అనమాట, గ్రేవీ లాగా కాదు. గుత్తి వంకాయలో లేత వంకాయలు తీసుకున్నాను నేను ఒక హాఫ్ కేజీ. వాటిని ఫోర్ పార్ట్స్గా కట్ చేసి పెట్టుకొని ఉప్పు వాటర్లో వేయాలి, సాల్ట్ వాటర్లో. ఎందుకంటే వంకాయ ఈ వాటర్లో వేయాలి, వేయకపోతే బ్లాక్గా అయిపోతాయి. అందుకే వాటర్లో వేస్తాము. ఇలా వాటర్లో వేసిన తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ అంతా స్క్వీజ్ చేసి ఆ వంకాయలని ఒక ninety percent seventy to ninety percent cook అయ్యేలాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఈలోపు పక్కన ఇవి పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, కొంచెం కొబ్బరి, ఇవి ఇవన్నీ వేసుకొని మసాలా ప్రిపేర్ చేసి ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే అది కూడా చూపిస్తాను. ఫ్రై చేసి అవి కొంచెం ఆరిన తర్వాత అందులో చిన్నుల్లిపాయలు అంటారు కదా, వెల్లుల్లి, అవి ఎండు ఎండుమిర్చి వేసి కారానికి తగ్గట్టు, నేనైతే తక్కువ వేసాను మా బాబు తినాలి అని చెప్పి, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి వేసుకోండి. ఇగో చూసారా, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, కొంచెం గసగసాలు. నేనైతే నువ్వులు వేయలేదు, తెల్ల నువ్వులు కూడా వేసుకుంటారు. వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి వేసి కారానికి తగ్గట్టు నేను ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు
ఇంతకుముందు వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి నైంటీ పర్సెంట్ కుక్ అయినాక తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మసాలా కారం చూసా చూపించాను కదా, అది ఏ ఫ్రైలోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం కారం తక్కువ వేసాను, బాగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, అందుకే కొంచెం వైట్గా కనిపిస్తుంది. ఇలా కొంచెం వంకాయలు చల్లారిన తర్వాత ఇలా నాలుగుగా కట్ చేసాం కదా, అలా మధ్యలో మిడిల్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని, పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ తీసుకొని, పెద్ద ఆనియనే తీసుకున్నాను నేను, కట్ చేసి పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసాను నేను, ఎక్కువ అవుతుంది అని చెప్పి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా కూడా యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా అనిపిస్తుంది టమాటా యాడ్ చేస్తే. అవి కొంచెం ఫ్రై అవ్వగానే మనం వంకాయల్లో మసాలా కూర పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. సరిపోయి కొంచెం ఫ్రై అవనిచ్చి నైంటీ పర్సెంట్ కుక్ చేసాం కదా మనం, ఆ టెన్ పర్సెంట్ కూడా కుక్ అయిన దాకా ఉంచుకోండి. కొత్తిమీర వేసి దించుకుంటే రెడీ. ఈజీగా, చాలా ఈజీ అండి. త్రీ ఫోర్ స్టెప్లో చాలా ఈజీ అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా. వంకాయ ఇష్టం ఉన్న వాళ్ళకి, చాలామందికి నాకు గుత్తి వంకాయ ఇష్టము అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇష్టము, నేను గుత్తి వంకాయ బాగా తింటాను అనమాట. ఏదైనా అది ఫ్రై అయినా గ్రేవీ కర్రీ అయినా, ఇక్కడ తెలంగాణలో నూనె వంకాయ అలా అంటారు కదా, అలా గుత్తి వంకాయ చాలా ఇష్టం అంట నాకు, ఇష్టం అనమాట నాకు. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.